Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరి అభిమానంతో, మీ అందరి సహకారంతో మన పలమనేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను దాదాపు 20,200 మెజారిటీతో గెలిపించినటువంటి అందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు మొత్తం కూడా 144 సెక్షన్ ఉంది. దానివల్ల ఎక్కువ సమయం మనం ర్యాలీలన్నీ కూడా చేయలేకపోయినాం. ఇప్పటికే కూడా చాలా లేట్ అయింది కాబట్టి మీరు ఇంత రాత్రి కూడా నా కోసం కాసుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఇంత మెజారిటీ సాధించేదానికి మీరందరూ సహకరించి కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు కూడా మనస్ఫూర్తిగా నా చేతులెత్తి నమస్కారాలు మరొకసారి తెలియజేసుకుంటూ మళ్ళీ కలుసుకుందాం. ఎందుకంటే ఈరోజు మనం సమావేశాలు కూడా పెట్టడానికి అవకాశం లేదు కాబట్టి మనం కూడా సంయమనం పాటిద్దాం. ఖచ్చితంగా కూడా మళ్ళా రేపు కానీ ఎల్లుండి కానీ మనం అందరం కూడా మళ్ళా కూడా కలుసుకుందాం. మీరందరూ కూడా ఏమి సంయమనంతో ఇంటికి పోయి బ్రహ్మాండంగా కూడా మంచి మెజారిటీ వచ్చింది కాబట్టి సంతోషంగా మనకి 5 సంవత్సరాలు మీకు ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా ఎప్పుడు అవసరం వచ్చినా నేను ఇక్కడే ఉంటాను కాబట్టి ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. మరి మీ అందరికీ కూడా మరొకసారి కూడా తెలియజేసుకుంటున్నా, ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా చెప్పే ప్రయత్నం నేను ఖచ్చితంగా కూడా మళ్ళీ చేద్దాం. ఈ రోజు మరొక్కసారి మీ అందరికీ ఇంత రాత్రి కూడా వేచి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ.